ఉందని కూడా లేకుండా ఇవాళ సిగ్గుమాలి పాత్రికేయ సమావేశం పెట్టి దానిలో ఎవరి గురించి మాట్లాడాలి? ఆయన తన మీద నిందలు వేసిన వాళ్ళ గురించి మాట్లాడాలి, లేకుంటే ఆయన ప్రజల గురించో లేకుంటే ఈ యొక్క దీనికి కారకులైనటువంటి వాళ్ళ గురించో మాట్లాడాలి. పాపం మొత్తం ఆయన ప్రెస్ మీట్ అంతా మీడియా వాళ్ళని బూతులు తిట్టడానికే సరిపోయింది. మీడియా వాళ్ళని తిట్టుకున్నాడు. మరి అదే మీడియాను ఉపయోగించి ఎన్ని ట్విట్టర్ పోస్టింగ్లు పెట్టావయ్యా తాతయ్య? ఎన్ని ట్విట్టర్ పోస్టింగ్లు పెట్టావు? ఎంత అసభ్యంగా ప్రవర్తించావు ఆ ట్విట్టర్లో? మా యువనాయకుడు లోకేష్ గారి నుంచి ఎంత అసహ్యంగా ట్వీట్లు చేశావు? మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి గురించి, ఎన్డీఏ నాయకుడు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత అసభ్యంగా మాట్లాడావు? ఆఖరికి పవన్ కళ్యాణ్ గారి యొక్క కుటుంబ వ్యవస్థ గురించి కూడా నువ్వు ట్వీట్లు చేసావే. ఇవాళ ఆనాడు నీకు బాధ కలగలేదా? ఆనాడు నువ్వు సిగ్గుపడాలి అని అనుకోలేదా? ఇవాళ మీడియా సమావేశాల్లో మీడియా వాళ్ళనే తిడతావా? కాబట్టి నేను మీడియా మిత్రులందరినీ కూడా కోరుకునేది, ఇటువంటి మీడియా సమావేశాలని దయచేసి మీరు కూడా దూరంగా ఉంటే బాగుంటుంది. మీరు ఆ మీడియా సమావేశాలకు పోయి ఆయన తిట్లు శాపనార్థాలు మీరెందుకు పడాలా? మీకెందుకు ఆ బాధ పాపం చెప్పండి? ఒకవేళ మమ్మల్ని తిట్టాడు, మమ్మల్ని విమర్శించాడు, ఏదో మా బాధలు మేము పడతాం రాజకీయాలు. మీరు ఒక సంస్థల్లో, వ్యవస్థల్లో, జర్నలిస్ట్ అనేది రాజ్యాంగంలో ఒక నాలుగవ వ్యవస్థ, నాలుగవ ఒక మంచానికి నాలుగు కోళ్ళు అన్నట్టు భారత రాజ్యాంగం వ్యవస్థకి నాలుగవ స్తంభం, మూల స్తంభం జర్నలిజం. మీరెందుకు ఇతరుల దగ్గర శాపనార్థాలు తినడం, బూతులు పడ్డం, తిట్లు తినడం? కాబట్టి ఇటువంటి వాళ్ళ యొక్క మీడియా సమావేశాలను వీలంత వరకు మీరు అవాయిడ్ చేయండి. తప్పొప్పు లేదని ఉంటే మీరు బహిరంగంగా చెప్పండి. మా వాళ్ళు ఉంటే మేము సరి చేసుకుంటాం, ప్రభుత్వంలో ఉన్నామని. మాకేం అహం లేదు, అహంకారం లేదు. ఇంకా 5 సంవత్సరాల పరిపాలనలో ఉంటాం. తప్పకుండా 5 సంవత్సరాల కాలంలో మేము మంచి చేయడానికే మా సమయాన్ని వెచ్చిస్తాం. ఏ క్షణంలో కూడా మా వ్యక్తిగత జీవితం కానీ, వ్యక్తిగతంగా విలాసవంతమైన జీవితానికి మేమెవ్వరం కూడా అవకాశం ఇవ్వము. మీకు మీడియా ముందు నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఏ పరిస్థితుల్లో కూడా వ్యక్తిగతమైనటువంటి విలాసవంతమైన జీవితాలకి మేము అలవాటు పడము. కేవలం ప్రజల సంక్షేమం శ్రేయస్సు కోసమే ఈ 5 సంవత్సరాల కాలంలో మేము ఎన్డీఏ పాలనలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా, మంత్రులుగా మా ధర్మాన్ని మేము నిర్వర్తిస్తాం. అందుకే అనాదిగా వస్తున్నటువంటి మనకున్నటువంటి ఆ యొక్క ఉపమానం ధర్మో రక్షిత రక్షిత అనేటువంటి దాన్ని మేము కొనసాగిస్తూ తప్పనిసరిగా ఎన్డీఏ ప్రభుత్వంలో ధర్మం 4 పాదాల మీద నిలబడడానికి మీ సహాయం సహకారం కూడా కోరుతూ, ఎందుకంటే ఆ స్థాపనలో మీదే 4వ పాదం కాబట్టి మీ యొక్క అవసరం కూడా మాకు కావాలి, మీ సహకారం కావాలి. రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉంది, చాలా కష్టాల్లో ఉంది. నేను మీ ముందు ఇవాళ మేమందరం మాట్లాడుతున్నాం, వేల కోట్లల్లో మీకు లెక్కలు చెప్తున్నామంటే ఖజానాలో ఉండి కాదు, ఖజానాలో లేదు, ఖజానా ఖాళీ అయింది, మైనస్ ఖజానాని మాకు అప్పచెప్పిపోయారు. అయినా కొద్ది కొద్దిగా అక్కడ ఇక్కడ జమ చేసుకుని మేము ప్రభుత్వాన్ని నడుపుతున్నాం. రేపు కేంద్ర ప్రభుత్వం కొత్త ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టబోతున్నాం. దాని తర్వాత కొన్ని నిధులు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా మాకు సహాయం చేసే విధంగా ఉంది కాబట్టి కొంత మా ప్రభుత్వానికి ఈ యొక్క ఓటాన్ అకౌంట్ బడ్జెట్తో మార్చి 31 వరకు మా ప్రభుత్వాన్ని కొనసాగిస్తూ రాబోయే 4 సంవత్సరాలు మంచి భవిష్యత్తులో ఆర్థిక స్తోమతను పరిపుష్టితం చేసుకుని ప్రభుత్వ పరిపాలనని మేము సాగిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఒక విషయం మీకు చివరిగా పార్టీకి సంబంధించి ఈ జిల్లాకి సంబంధించిన ఒక విషయం మీకు చెప్పాలి.
చర్యలు ఏమైనా ఉండబోతున్నాయి? సమాచారం ఏమైనా? నివేదిక కూడా మీ వద్దకు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. నివేదికలో ఏ ఏ అంశాలు ఉన్నాయి?
శ్రీమతి కె శాంతి అనే అమ్మాయి మా డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ కమిషనర్, ఆమె ఇవాళ సస్పెన్షన్లో ఉంది. అంటే ఇది మేము సస్పెండ్ చేసింది కాదు, ఇంతకు ముందే ఈమెని సస్పెండ్ చేయడం జరిగింది. ఈమె గతంలో మా దగ్గర 2019లో ఆమె సర్వీస్ కమిషన్ ద్వారా ఆమె సెలెక్ట్ అయ్యి, అంటే అప్పటికి ఉమ్మడి రాష్ట్రంలోనే సెలెక్ట్ అయింది. రాష్ట్రంలో సెలెక్ట్ అయ్యాక ఆమెకి పోస్టింగ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో 2020లో ఇచ్చారు. అప్పుడు సర్వీస్ కమిషన్ ద్వారా వచ్చిన దాంట్లో మా దగ్గర అసిస్టెంట్ కమిషనర్ పోస్టులకి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ చేయాలంటే కొన్ని నిబంధనలు ఉన్నాయి. లా గ్రాడ్యుయేట్ అయి ఉండాలి, 3 సంవత్సరాలు లా ప్రాక్టీస్ చేసి ఉండాలి యాజ్ లాయర్గా. ఇవన్నీ ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇచ్చాం. ఎలిజిబిలిటీ పెట్టి చేస్తే ఆమె వచ్చింది, సెలెక్ట్ అయింది. సెలెక్ట్ అయిన తర్వాత 3 మాసాలు ట్రైనింగ్ అయింది. ట్రైనింగ్ అయిన తర్వాత ఆమె సెలెక్షన్ కూడా షెడ్యూల్ ట్రైబ్ కమ్యూనిటీలో ఆ కేడర్లో సెలెక్ట్ అయింది. ఈమె రాయలసీమకి చెందిన కర్నూలు జిల్లాకి నంద్యాల ప్రాంతంలో ఉన్న ఎరుకుల బై క్యాస్ట్. రాజ్యాంగంలో ఉన్నటువంటి నిబంధనల మేరకు కలెక్టర్ సర్టిఫికేట్ అన్నీ ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకొని ఆమెకి అది ఇవ్వడం జరిగింది. 3 మాసాలు ట్రైనింగ్ పూర్తయిన తర్వాత ఆమెకి విశాఖపట్నంలో ఆమెకి పోస్టింగ్ ఇచ్చాం. 21/4/2020లో assistant commissioner posting, direct posting. ఆమెకు పోస్టింగ్ ఇస్తే 24వ తేదీ పోయి చేరింది అదే మాసం as assistant commissioner and executive officer చేరినప్పుడు ఒక ఆలయం ఆసిలమిట్ట అనేటువంటి ప్రాంతంలో శ్రీ సంపత్ వినాయకర్ ఆలయంలో మొదటి పోస్టింగ్, అది ఏసీ క్యాడర్ టెంపుల్, ఆమెను అక్కడ వేయడం. ఇక అక్కడి నుంచి ఆమె వివిధ దేవస్థానాల్లో పనిచేస్తూ వచ్చింది. ఎక్కువ సమయం విశాఖపట్నంలోనే చేసింది. తర్వాత శ్రీ ఎర్నిమాంబ అమ్మవారి దేవస్థానం, జ్ఞానపురం, విశాఖపట్నం. తర్వాత కొంతకాలం కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం, బురుజుపేట, ఇలాంటి ఆలయాల్లో ఆమె ఈవోగా ఉంటూ వచ్చింది. Assistant commissioner and executive officer Venugopal Swamy వారి దేవస్థానం, నేమాలి, ఎన్టీఆర్ డిస్టిక్లో కూడా పనిచేసింది. తర్వాత అడిషనల్ ఛార్జ్గా ఉండడం జరిగింది. ఆ తర్వాత తను కృష్ణా జిల్లాలో ఎండోమెంట్ ఆఫీసర్గా ఎన్టీఆర్ జిల్లాలో పనిచేయడం జరిగింది.
కొన్ని ఆరోపణలు వచ్చాయి ఆమె మీద. ఆరోపణలు వస్తే దీని మీద మా అడిషనల్ కమిషనర్ ర్యాంక్ అధికారులు ఆమె మీద ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసిన తర్వాత ఆమె ఏదైతే తప్పులు జరిగాయని నిర్ధారణ అయిందో ఆ నిర్ధారణ పైన ఆమెని సస్పెండ్ చేయడం జరిగింది. ఆమె సస్పెండ్ చేసింది 2/7/2024లో సస్పెన్షన్ ఆర్డర్స్ ఇచ్చాం. ఆమె సూపర్విజన్ బాగలేదని, జరిగిన అవినీతిలో తప్పులు ఉన్నాయని, పొరపాట్లు చేసిందని, అడ్మినిస్ట్రేషన్లో కూడా ఆమె సరిగా పనిచేయలేదని అనేక ఆరోపణల మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేశారు. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో ఈమె తప్పు చేసిందనే తేలింది. అయితే మేము సస్పెండ్ చేశాం. అయితే ఆమె దురదృష్టం, సస్పెండ్ చేసే టైంకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వైసీపీ ప్రభుత్వం ఉంటే అది జరిగి ఉండదేమో నాకు తెలియదు. చాలా విస్తృతమైనటువంటి ఆమెకి పొలిటికల్ సంబంధాలు ఉన్నాయి. అది రాజకీయపరమైన సంబంధాలని అంటాను తప్ప నేను వేరే అనలేను, ఒక మహిళ కాబట్టి. కానీ మీడియాలో చాలా రకాలు వస్తున్నాయి, వాటన్నిటినీ నేను చెప్పగలిగింది కాదుగా. కానీ మా దగ్గర అనేక ఎంక్వైరీ రిపోర్ట్లు ఉన్నాయి ఆమె మీద. అన్నింటిలో తను తప్పు చేసిందనే ఉంది. దాని మీదే ఆమె దాదాపుగా 4-5 దేవస్థానాల్లో ఆమె సమయంలోనే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చాలా అవినీతికి అక్కడ ఈ కార్యక్రమాల్లో వాడుకుంది. అతని పేరు వి శ్రీనివాసరాజు, ఇన్స్పెక్టర్ ఎండోమెంట్స్, వ్యక్తి కాదు, ఇన్స్పెక్టర్ ఎండోమెంట్స్. అతను కూడా ఇటువంటి విషయాల్లో ఈ సంపత్ వినాయకర్ ఆలయంలో వాటిల్లో ఈ తప్పులు చేయడంలో అతని పాత్ర కూడా ఉంది. ఎన్విఎస్ఎన్ మూర్తి జాయింట్ కమిషనర్ గారు ఒక ఎంక్వైరీ చేశారు. వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం అన్నవరంలో, అక్కడ కూడా ఈమె పైన ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు. దాని మీద కూడా ఎంక్వైరీ చేశారు. 2 ఛార్జెస్ వచ్చాయి, అవి కూడా ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు. వీటన్నిటి మీద షోకాజ్ నోటీస్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆమెను తర్వాత మళ్ళీ ఏం చేశారంటే, ఆమెను బహుశా ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా ఈమె మీద, సరే అది ఇటీవల జూన్లో వచ్చిన న్యూసెస్ అవన్నీ, వాటి మీద కూడా రీజనల్ జాయింట్ డైరెక్ట్ కమిషనర్ ఆయన మళ్ళీ ఎంక్వైరీ చేశాడు, ఒక సబ్మిట్ ఇచ్చాడు, సబ్మిట్ చేశాడు.
తర్వాత ఈమె పైన ఫైనాన్షియల్ లాస్లు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి డిస్ట్రిక్ట్ ఎండోమెంట్ ఆఫీసర్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో ఆమె మీద 9 ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు. అవన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ అడిగితే ఇంకా సస్పెన్షన్ అయినా కూడా ఆమె ఇంకా ఎక్స్ప్లెనేషన్ ఇలా మాకు అవి కూడా చూడాల్సింది ఉంది. తర్వాత FIR against Shanti assistant commissioner ఎండోమెంట్స్లో ఈ మీద ఎఫ్ఐఆర్ కూడా అరిలోవా పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ అయింది. Case number 333/2022 case number under section 449, 323, తర్వాత 509 read with section 34 IPC అని ఈ మీద అసిస్టెంట్ కమిషనర్ గారి మీద పెట్టడం జరిగింది. ఈ కంప్లైంట్ల మీద ఈమెకి దీని కేసు మీద కేసు ఎలా వచ్చిందంటే D Meena wife of D Ashok Chakravarthy అనే అతను కేసు స్టేషన్లో రికార్డ్ చేశారు. యాజ్ పర్ కంటెంట్స్ వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. వచ్చింది మాకు ఏంటంటే ట్విట్టర్ తాతయ్య పెట్టిన ట్వీట్కి ఈమె ఒక ట్వీట్ పెట్టింది. ఆ ట్విట్టర్ తాతయ్య ఎంపీ విజయసాయి రెడ్డి గారు పెట్టారు రాజ్యసభ. ఆయన పెడితే ఇది ఎప్పుడు మే 2023, మా ప్రభుత్వం వచ్చాక ఏదో పెట్టింది తప్పు చేసింది అని కాదు, అప్పుడే పెట్టింది. ఎప్పుడు ఎలా మాట్లాడాలో మీకు బాగా తెలుస్తారని ఆయన్ని ఉప్పొంగే విధంగా ప్రోత్సహించే విధంగా పాపం ఆమె పెట్టి మీరు పార్టీకి ఫైనల్ కార్డు లాంటి వాళ్ళని కూడా ఆమె ట్వీట్లో మెన్షన్ చేశారు. అంటే వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి కాదు, లేకుంటే జగన్మోహన్ రెడ్డి హెడ్ అయితే ఈయన వెన్నుపూస, ఆ హెడ్ నిలబడాలంటే ఈ వెన్నుపూస కావాలి, కాబట్టి ఈ వెన్నుపూస మీరని ఆమె ప్రోత్సహించింది. సరే, ఆమెకి అంత ఎమోషనల్ ఎందుకయిందో పాపం ఆయన వెన్నుపూసను చూడాల్సినంత అవసరం ఏమొచ్చిందో నాకు తెలియదు. అది వైసీపీ పార్టీ, ఈమె ప్రభుత్వ అధికారి, ఈమెకు అవసరం లేదు. అవసరం లేని పనులన్నీ కూడా ఈమె బాహాటంగానే చేసినట్లు, బాహాటంగానే ట్వీట్ల ద్వారా, మన వాట్సాప్ల ద్వారా, అనేక ఆమె తీసుకున్న నిర్ణయాల ద్వారా వెల్లడవుతుంది. ఇంకా డీటెయిల్డ్ రిపోర్ట్ రావాలి మాకు. We are awaiting detailed report. మేము 3 మెన్ కమిటీని ఆర్డర్ చేస్తున్నాం అడిషనల్ కమిషనర్ స్థాయిలో. మా విజిలెన్స్ కమిటీ కూడా చేస్తుంది వాళ్ళ మీద చేసి అసలు మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని మేము రక్షించుకోవాల్సిన పరిస్థితి మా అసిస్టెంట్ కమిషనర్ మీదనే వల్లనే మాకు ఏర్పడింది. అసలు సాక్షాత్తు దేవాదాయ ధర్మాదాయ శాఖని ఇవాళ రక్షించుకోవడానికి ఒక అసిస్టెంట్ కమిషనర్ ఇంత పని చేసిందా అని మాకే ఆశ్చర్యం వేసి మేమే ఎంక్వైరీ చేసుకున్నాం. ఇప్పుడు ఆ ఎంక్వైరీ రిపోర్ట్ వస్తే మేము ఆ ఎంక్వైరీ రిపోర్ట్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి తదుపరి చర్యకి మేము ముందుకు పోవాల్సిన అవసరం. రిపోర్ట్ కంప్లీట్గా తీసుకుంటాం. మా టీమ్స్ అన్నీ ఇప్పటికే పనిచేస్తాం. ఇప్పటి వరకు జరిగేదంతా ప్రైవేట్ కార్యక్రమంగానే ఉంది. భార్యాభర్తలు, ట్విట్టర్ తాతయ్య, తర్వాత ఇంకొక ప్రభుత్వ రెవెన్యూ వకీలు, ప్రభుత్వ రెవెన్యూ శాఖకి వకీలు ఆయన ఈ సుభాష్ రెడ్డి అని ఆయన విజయసాయి రెడ్డికి ఆయన అనుంగు సహచరుడు, లేకుంటే అనుంగు కార్యకర్త, లేకుంటే నాయకుడు. ఎందుకంటే ఆయనది ఈ ఊరు కాదు, ఆయన కర్నూలు దగ్గరే ఏదో ఊరు సుభాష్ రెడ్డిది. ఆయన విజయసాయి రెడ్డికి ఇంక నోట్లో నాలుకనే చెప్పాలి. మాకు తెలిసిన ఇప్పటి వరకు ఉన్న సమాచారం అయితే విజయసాయి రెడ్డి చేసిన ప్రతి రెవెన్యూ దందాలో విశాఖపట్నంలో ఈ సుభాష్ రెడ్డి ఈ యొక్క శాంతి ప్రమేయం ఉంది అనేది మాకు తెలిసిన సమాచారం. ఇంకా లోతుగా మేము విచారించాలి అని అంటే మాకు ఇప్పుడు ప్రభుత్వం కంప్లైంట్లు ఉన్నాయి, కొన్ని కలెక్టర్లు కొన్ని కంప్లైంట్లు ఇవ్వాలి. ఇప్పుడు ప్రభుత్వ భూముల్ని వాళ్ళు రెవెన్యూ రికార్డులు మార్చేసి సొంతంగా చేసుకున్నారని చాలా ఉన్నాయి. ఎండోమెంట్ భూములు కూడా మేము ఇప్పుడు అవి కూడా తీస్తున్నాం. గడిచిన 2 సంవత్సరాల్లో లేదా 3 సంవత్సరాల్లో ఈ సుభాష్ రెడ్డి రెవెన్యూ జీపీగా వచ్చినప్పటి నుంచి, గవర్నమెంట్ ప్లేడర్ అయినప్పటి నుంచి ఈ శాంతి విజయసాయి రెడ్డికి దగ్గరై లేకుంటే ఆయన పిలిస్తే పోయిన అధికారిగా విశాఖపట్నంలో ఉన్నప్పటి నుంచి గడిచిన 3-4 సంవత్సరాల సమయం ఇది. 3-4 సంవత్సరాల్లో ఎండోమెంట్ భూములకి ఎవరెవరికి ఎన్ఓసి ఇచ్చారు, ఎవరెవరికి భూముల్ని అమ్ముకోవడానికి పర్మిషన్లు ఇచ్చారు, కౌలుకి ఇచ్చారు. ఇవ్వాల్సింది 11 సంవత్సరాలు అయితే 33 సంవత్సరాలకి ఇచ్చే అంత అవసరం ఏమొచ్చింది? 33 సంవత్సరాలు కాదు, దాన్ని 66 సంవత్సరాలకు పెంచుకోవడానికి కూడా అనుమతి ఇచ్చారు. 99 సంవత్సరాలు పెంచుకోవడానికి కూడా అనుమతి ఇచ్చారు. ఇవన్నీ ఎవరి ప్రమేయంతో ఇచ్చింది అమ్మ? ఇవన్నీ కూడా ఇంకా చూడాలి. మేమైతే రిపోర్ట్ అడిగాం. కేవలం not keeping under suspension, get all the details from last 4 years. డిపార్ట్మెంటల్గా ఎన్ని జరిగాయి, మన రెవెన్యూ భూములు ఎన్ని, మా ఎండోమెంట్ భూములు ఎన్ని కోల్పోయారని, మేము ఎన్ని మున్సిపల్ కార్పొరేషన్ భూములు కోల్పోయారని మున్సిపల్ శాఖ, ఎన్ని రెవెన్యూ భూములు కోల్పోయారనేది రెవెన్యూ డిపార్ట్మెంట్, మూడు డిపార్ట్మెంట్లు కూడా ఇవాళ విశ్లేషిస్తూ ఉంది. సమీక్షించుకున్న తర్వాత నివేదికలు వస్తాయి. ఎవరి నివేదికలు వాళ్ళకి చేరాక అన్ని నివేదికలను ఒక దగ్గర చేర్చి ముఖ్యమంత్రి గారి అనుమతితో వారు ఏ విధమైన శాఖాపరమైన నిర్ణయాలు, చర్యలు, మరి ఇంకెంత పెద్ద ఎంక్వైరీలకు ఆయన ఆదేశిస్తారో దానికి కట్టుబడి రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది.
సార్, ఇంకో విషయం సార్, ఖనిజ సంపద ప్రధాన
ప్రధాన అంశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ చెప్పాలంటే మొత్తం షీట్ ఇవ్వాలి, అంటే చిన్న చిన్నవి కాదు. పుష్పవర్ధన్ అని ఒక ఏసీ ఉన్నాడు విశాఖపట్నంలో, ఫుల్ అడిషనల్ ఛార్జ్లో. అతని దగ్గర నుంచి ఈమె ఛార్జ్ తీసేసుకుంది. అతని మీదే మిస్బిహేవ్ చేసి ఇసుక చల్లింది. ఆఫీసులో పనిచేస్తూ ఉంటే ఆ పుష్పవర్ధన్ మీదనే ఇసుక చల్లేసింది. చల్లిన తర్వాత అప్పట్లో ఈ వ్యవహారాలన్నీ తెలియని సందర్భంలో అప్పుడు మీడియాకి తను బయటకు వచ్చి చెప్పింది ఏంటంటే, నన్ను పిలిచాడు, నా చేయి పట్టుకున్నాడు, అందుకని నేను ఆయన మీద ఇసుక చల్లి అవమానించినాను అని ఆమె ఒప్పుకుంది. సో డిసిప్లినరీ యాక్షన్కి అప్పుడు రికమెండ్ చేయడం జరిగింది, ఇండిసిప్లిన్ జరిగింది. తర్వాత క్రిమినల్ యాక్షన్ కూడా లాడ్జ్ చేయమని మాకు రిపోర్ట్ వచ్చింది. తర్వాత ఇంకొకటి, రాజమహేంద్రవరంలో ఈమె రీజనల్ జాయింట్ డైరెక్టర్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆమె మీద రీజనల్ డైరెక్టర్ ఒక 9 ఛార్జెస్ పెట్టాడు. ఆ ఛార్జెస్ కూడా ఈమె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన దాంట్లో తప్పులు ఉన్నాయని తెలియదు. అంతా మా ఇష్టం, ఎవరేమనుకుంటే మాకేంటి అని ఒక హెడ్డింగ్. ఆ యాడ్వర్స్ న్యూస్ ఐటమ్ని కూడా మేము కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. దాని మీద డిసిప్లినరీ యాక్షన్ ఇనిషియేట్ చేయమని చెప్పి చెప్పాం. ఇది చెప్పింది కూడా 22లోనే చెప్పాం. అంటే 22 నుంచి జరిగినటువంటి కార్యక్రమాలు వీటన్నిటి మీద ఛార్జెస్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఆమెని సస్పెన్షన్లో పెట్టాం.